హాయ్ అండి, welcome to RK sarees collections. ఈరోజు మీ ముందుకి సరికొత్త మోడల్ dola silk పట్టు బార్డర్ వచ్చిన శారీస్ అండి. చాలా బాగుంటాయి. ఇవి కొత్త న్యూ మోడల్ డిజైన్స్ అండి. మా ఆర్కే శారీస్ కలెక్షన్స్లో ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తామండి. ఇవి కేటలాగ్ శారీస్ అండి. 5 కలర్స్ చార్ట్ ఉంటాయి. 5 కలర్స్ కూడా డార్క్ కలర్స్ చార్ట్ అండి. ఇది ఫస్ట్ది బ్లూ కలర్, సెకండ్ది వైన్ కలర్లో లైట్ కలర్, థర్డ్ది యాష్ కలర్, ఫోర్త్ది బ్రౌన్ కలర్, ఫిఫ్త్ది మెటాలిక్ గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయండి. ఇప్పుడు ఈ శారీస్ మీకు చూపిస్తానండి. చాలా బాగుంటాయి, స్మూత్గా ఉంటాయి, వాష్ఫుల్. ఈ క్లాత్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ శారీస్లో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, ఇది పళ్ళు అండి. ఇప్పుడు వైన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. పళ్ళు అండి, చాలా బాగుంది. కింద 6 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది. పట్టు జరీ కలిసిందండి. చాలా స్మూత్గా ఉంటుంది. dola సిల్కే చాలా బాగుంటుంది. దీనికి ఇంకా పట్టు జరీ బార్డర్ కలిస్తే ఇంకా స్మూత్గా అదిరిపోతుందండి. డిజైన్ కూడా పెయింట్ కలర్ పెయింట్స్ డిజైన్స్ అండి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి, నైస్గా ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి డిజైన్ మొత్తం ఎలా ఉందో చూడండి, లైట్గా. శారీ మాత్రం మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ చాలా బాగుందండి. పైన 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి. చాలా ఈ సమ్మర్కి ఈ శారీస్ కొంచెం ఫంక్షన్స్కైనా వేటికైనా చాలా బాగుంటాయి. మంచి లుక్ వస్తాయండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చి చాలా బాగుంది. లైన్స్ లాగా వచ్చి చాలా బాగుందండి శారీ మొత్తం. చూడండి ఎంత బాగుందో చూడండి శారీ, ఎంత బాగుందో చూడండి శారీ మొత్తం. ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. చాలా స్మూత్గా ఉంటుందండి శారీ. కంఫర్ట్గా ఉండే శారీస్ dola అంటేనే. అందులో పట్టు బార్డర్ అంటే ఇంకా చాలా బాగుంటుంది. అది బార్డరు కూడా ఎక్సలెంట్గా డిజైన్ కానీ పట్టు శారీస్కి వచ్చే మోడల్గా ఉందండి. డిజైన్ కూడా చాలా బాగుందండి శారీ మాత్రం. ఫ్యాబ్రిక్స్ మాత్రం మా ఆర్కే శారీస్ కలెక్షన్స్లో చాలా బాగుంటాయండి. ఇది పళ్ళు అండి. స్టార్టింగ్ నుంచి చూపించాము. ఎక్సలెంట్గా ఉంది శారీ.
dola సిల్క్లో సరికొత్త మోడల్స్ వస్తున్నాయండి. శారీస్ మాత్రం అద్దరిపోతున్నాయి. మా వీడియోస్లో dola పెట్టంగానే అసలు ఎమ్మటే అయిపోతాయండి శారీస్ మాత్రం. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది వైన్ కలర్ అండి, అది బ్లూ కలర్, ఇది యాష్ కలర్, ఇది బ్రౌన్ కలర్, ఇది మెటాలిక్ గ్రీన్ కలర్. ఈ 5 కలర్స్ చార్ట్ అండి. ఈ ఆర్కే శారీస్ కలెక్షన్స్లో ఈ dola silk sarees మీకు చాలా రీజనబుల్గా ఇస్తున్న ప్రైస్ అండి. 699 అండ్ 30 shipping అండి. 699 రూపాయలు అండ్ 30 రూపీస్ షిప్పింగ్ అండి. మీకు వెంటనే ఈ వీడియోలో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వీడియో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేస్తామండి. ఫోన్పే, గూగుల్ పే అన్నిటికీ అదే నెంబర్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.